Welcome to our channel. Prince super star Mahesh Babu అలానే రాజమౌళి వీళ్ళిద్దరి కాంబోలో వస్తున్న ఒక మూవీలో ఒక చిన్న షార్ట్ బయటకి లీక్ అయిపోయి ఈ షార్ట్ వల్ల కేవలం అంటే కొన్ని 10 కోట్ల వరకు నష్టపోయినట్టు తెలుస్తోంది. సో ఈ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే అండి.
రాజమౌళి గారు ఇప్పుడు అట్లనే mahesh babu గారు ఇద్దరు కలిసి మూవీ తీస్తున్నారు కదా. సో అయితే ఒక క్లిప్ ఒకటి వైరల్ అవుతుంది అనమాట మూవీలోది, ఆల్రెడీ బయటకు వచ్చేసింది. అయితే ఈ క్లిప్ వల్ల 10 crores వరకు నష్టపోయినట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు sir?
SSMB 29 with Jakkanna గారు.
Yes
అసలు రాజమౌళి సినిమా అంటేనే కంప్లీట్ ఫుల్ ప్యాక్డ్ సినిమా అన్నట్టు. అంటే సినిమా వాళ్ళు ట్రైలర్ రిలీజ్ చేసిన వాళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్ వరకు కూడా అందులోంచి చీమ తలకాయ కూడా బయటికి రాదు ఇన్ఫర్మేషన్ విషయంలో.
yes sir.
And moreover Mahesh Babu జక్కన్నది project ఎంత ప్రెస్టీజియస్ అంటే, జక్కన్న అనే వ్యక్తి సినిమా ఇండియన్ సినిమాగా దాటి ఇంటర్నేషనల్ ఇదైపోయింది ఆస్కార్ దీంతో. సో ఇటువంటి సందర్భంలో తీస్తున్న సినిమా కాబట్టి ఇంకాస్త హైప్, ఇంకాస్త క్రేజ్ పెరిగిపోయింది. దానికి తోడు mahesh babu ఎటువంటి సూపర్ స్టార్, ప్రిన్స్ mahesh babu అంటే ఒక హాలీవుడ్ రేంజ్ ఉన్న సూపర్ స్టార్ ఆయన. సో అది బయటికి వచ్చిందని తెలియని మరుక్షణమే ప్రొడ్యూసర్స్ వాళ్ళు, యూనిట్ టీం అంతా కూడా రెస్పాండ్ అయ్యారు. ఇమీడియట్గా అన్ని ఎక్కడెక్కడ ఏమి సోషల్ మీడియాలో అన్నీ డిలీట్ చేయించారు. కానీ ఇంకా చిన్న చితకా ఉంటాయిగా. ఇప్పుడు మీ ఫోన్లో వచ్చింది, మీ ఫోన్లో డిలీట్ చేసేలా నాకెలా తెలుస్తుంది?
Yes, తెలియదు.
ఆన్లైన్లో లేకపోవచ్చు, బట్ మీ ఫోన్లో ఉన్నదాన్ని నేనేం చేయలేను కదా.
ఎస్.
అలాగే ఫోన్లో ఉన్నవి ఎవడో ఒకడు మళ్ళీ పెట్టడం. ఒక అన్నోన్ ఛానల్ ఉంది, చిన్న ఛానల్ ఉంది, తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నాయి, అలాంటి దగ్గరికి వాళ్ళు ఎవరు ఐడెంటిఫై చేయగలరు? ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్, ఎక్కువ మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఛానల్స్ అయితే ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా బ్లాక్ చేపిస్తారు. అప్పుడప్పుడే వచ్చే అప్కమింగ్ ఛానల్స్లో చేస్తే ఎలా చేస్తారు? చేయలేరు. అలాగయ్యే నేను డిలీట్ చేశాను తెలిసిన తర్వాత ఎవరో డిలీట్ చేస్తారా, మనం చూడలేదు అనుకున్నాం. ఇవాళ పొద్దున్న ఒక చిన్న ఒక మొబైల్లో స్టేటస్ చూశాను. అదేంటంటే సేమ్ ఫుల్ హెయిర్ ఉంది, mahesh babu ఇలా నడుచుకుంటూ వస్తుంటే వెనక నుంచి అప్పుడే ఒక ఆఫీసులో వచ్చి అటు తోస్తూ ఉంటాడు. ఇంకొంచెం మళ్ళీ ముందుకు, ఇంకొంచెం ముందుకు తోస్తాడు. తోసిన తర్వాత అక్కడ ఒక ఆయన వీల్ చైర్ ఏదో చైర్లో ఉంటాడు. ఆ చైర్ అక్కడ ఆయనకి మోకాళ్ళ మీద కూర్చోబెడతాడు. అంటే అంతే సీను. నాకు అక్కడ అర్థమైంది ఏంటంటే ఆ సీన్కి ఉపయోగపడే ఎక్కడైతే తీస్తున్నారో, వేరే కంట్రీలో ఎక్కడ తీస్తున్నట్టుంది, ఆ కంట్రీలో సపోర్టివ్గా వెళ్తారు కదా, వాళ్ళు ఎవరో కారులోంచి తీసినట్టుగా మాత్రం నాకు అర్థమైంది క్లియర్గా.
ఓకే.
అక్కడ కారు ఇలా ఫోన్తో తీస్తుంటే కారు డాష్ బోర్డు కూడా కనిపించింది. మేబీ అది అందులో సీనా, వేరే యాడ్స్కి సంబంధించిన సీనా, లేదా mahesh babu అంటే నాకు దగ్గర 30-40 యాడ్స్ చేస్తున్నాడు ఆయన, ఆ యాడ్స్లో ఏదో ఒక భాగంగా చేస్తున్నారు అనేది తెలియదు.
మేబీ పృథ్వీరాజ్ గారు లాంటి వాళ్ళు చేస్తున్నారు, ఇది ఖచ్చితంగా జక్కన్న గారి సినిమా అయి ఉండొచ్చు అనే అపోహలు కూడా లేకపోలేదు. mahesh babu గారు అయితే మొన్న ఏదో ముఖేష్ అంబానీ గారు వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అయితే ఫుల్ హెయిర్ ఉంది, గడ్డాలు మీసాలు ఉన్నాయి.
ఎస్,
మళ్ళీ ఇది mahesh babu నడుచుకుంటూ వెళ్తున్న సీన్ మాత్రం హెయిర్ ఎక్కువ ఉంది, కానీ నాకు మీసాల గడ్డాలు అంతగా అబ్జర్వ్ చేయలేదు నేను, అంతగా కనబడలేదు.
అవును సార్, వీడియోలు అంత కనిపించలేదు.
మేబీ అది ఇదేనా లేదా యాడా అనేది నాకు తెలియదు. బట్ మొత్తం మీద రాజమౌళి గారి టీం మాత్రం ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది,
అవును సార్, రాజమౌళి గారు అంటేనే ఆయన సినిమాలు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఈసారి అంత క్లియర్గా దగ్గర నుంచి తీసినట్టుగా కూడా కనిపిస్తుంది సార్ మనకి వీడియో కూడా.
చాలా జాగ్రత్తగా. అదే అంటున్నాను, కారులోంచి తీసి ఆయన అలా నడుస్తున్నట్టుగా చూపించారు. మేబీ ఇప్పుడు అక్కడ సినిమాకు షూట్ చేయడానికి వచ్చిన వాళ్ళు, లోకల్గా ఎవరో చేసిన వాళ్ళు మొబైల్లో తీసి ఉండొచ్చు. ఆ మొబైల్లో తీసింది ఎవరో మన వాళ్ళు ఏ తీసావా నాకు ఇవ్వని పంపించుకొని వీళ్ళు చేసి ఉండొచ్చు. సో mahesh babu మనకి పాన్ ఇండియా స్టార్ అయినా కూడా అంతర్జాతీయంగా అంత ఫెమిలియర్ కాదా అనేది మనకు తెలియదు. బట్ మన భారతీయులు కానీ మన ఏషియన్ వాళ్ళు ఎవరున్నా కూడా వీళ్ళందరికీ తెలుస్తుంది, ఓ mahesh babu అంటే అని. బట్ అక్కడ ఎవరో అంత ధైర్యంగా తీశారంటే ఒకటే కావాలని చేసిండొచ్చు, లేదా క్యాజువల్గా ఒక సీన్ చేద్దాం, మేము ఆ షూట్ చూసాంరా, క్యూరియాసిటీ, అరే నేను mahesh babu షూట్ చూశాను రా అని చెప్పుకోవడానికి కూడా కొంతమంది గొప్పగా ఫీల్ అవుతారు.
క్యూరియాసిటీతో.
అలాంటి సందర్భాలు అయి ఉండొచ్చు. బట్ ఏదైనా జక్కన్న గారి టీం చాలా జాగ్రత్త పడుతుంది. ఇంతకుముందు బాహుబలి 2 కూడా కొన్ని కొన్ని సీన్స్ లీక్ అయ్యని కూడా వచ్చాయి, కానీ అది కూడా చాలా జాగ్రత్తగా, అంటే ఆయన చీఫ్ కో డైరెక్టర్తో కూడా కొన్ని సందర్భాల్లో పూర్తి స్థాయిలో డిస్కస్ చేయరంట. అందుకే ఏం సీన్ చేద్దాం, ఏం చేద్దాం, ఏ స్టోరీ ఏంటి అని ఏ పాత్రకు ఆ పాత్ర ఆ స్టోరీ లైనే చెప్పేస్తారు.
ఓకే.
బట్ వాళ్ళతో అగ్రిమెంట్ కూడా ఉంటుంది, మీరు ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి ఎక్కడ మాట్లాడకూడదు, డిస్కస్ చేయకూడదు, దీని గురించి మాట వరుస కూడా ఎక్కడ ప్రస్తావించకూడదు అనేది అగ్రిమెంట్. ఎందుకంటే మొన్న ఏదో ఫంక్షన్కి అనిల్ రావిపూడి గారు రాజమౌళి గారు ఇద్దరు వెళ్ళినప్పుడు కూడా అనిల్ రావిపూడి గారు ఏమన్నారు, నెక్స్ట్ mahesh babu గారితో చేసే సినిమా ఏదుందో అది దానికి సంబంధించిన స్టోరీ లైన్ కానీ చిన్న లీక్ ఏదైనా ఇస్తే బాగుంటుంది అని చెప్పి అనిల్ రావిపూడి అడిగారు. అడిగితే వెంటనే జక్కన్న ఏమన్నారు, ఇక్కడ ఉన్న ఎవరైనా సరే వెనక నుంచి అనిల్ రావిపూడికి దుప్పటి ముసుగేసి కొట్టేస్తే నేను వాళ్ళకు 10,000 ఇస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
<laughs>
అంటే ఆయన ఇండైరెక్ట్గా నేను ఎంత జాగ్రత్తగా ఉంటాను, అసలు ఏం లీక్ చేయను అని చెప్పకనే చెప్పాడు అక్కడ.
అవును.
అది సరదాగా డైరెక్టర్తో ఉండే చనువు కొద్దీ అయితే అయ్యుండొచ్చు, అనిల్ రావిపూడితో ఉండే చనువు కొద్దీ, ఎందుకంటే మహేష్ బాబుతో ఆల్రెడీ అనిల్ రావిపూడి చేశారు కాబట్టి ఆ చనువు ఉంటే ఉండుండొచ్చు. సో అట్లాంటి సందర్భంలో ఆయన అలా కూడా చెప్పడానికి ఇష్టపడక ఈ విధంగా మాట్లాడాడు ఆయన. ఎవరైనా ఆయనకు దుప్పటి ముసుగేసి కొట్టేస్తే నేను అలాగే 10,000 ఇస్తాను అన్నాడు కదా.
ఎస్.
అంటే అక్కడ ఎంత, అరే బాబు అసలు ఆ టాపిక్కే ఎవరు ఎత్తద్దు, నన్ను ఎవరు అడగద్దు, ఎందుకంటే ఆ జాగ్రత్తలు మెయింటైన్ అవుతాడు ఆయన. నెక్స్ట్ ప్రమోషన్స్లో కానీ Producer పెట్టిన దానికి దాని మీద మరిగిన్ని కోట్లు కావాలి అని ఒక ప్రణాళికాబద్ధంగా దానికి ఒక దాన్ని ఏమంటారు వర్క్షాపులు నిర్వహిస్తూ, మాక్ డ్రిల్ నిర్వహిస్తూ, ట్రయల్స్ నిర్వహిస్తూ.
Yes.
ఇప్పుడు RRRలో 1000 మంది 2000 మందితో ఒక ఫైట్ ఉంటుంది సీన్, అది దగ్గర దగ్గర నెల రోజులు ప్రాక్టీస్ చేశారంట. ముందు ఒకటి కంపోజ్ చేశారు, నచ్చలేదు. తర్వాత వేరే డాన్స్ మాస్టర్ పిలిచారు, కంపోజ్ చేశారు, నచ్చలేదు. తర్వాత ఇంకోటి పిలిచారు, ఆయన చేసింది నచ్చలేదు. మళ్ళీ మొదట చేసిన అతనే, సార్ నేను ఎవరో ఒక ప్లాన్ అనుకున్నాను, నువ్వు తీసుకొచ్చి ఒక 1500 మంది ఫైటర్స్తో ఆయన కళ్ళ కట్టి మాక్ డ్రిల్లా చేస్తే ఇది బాగుంది, ఇది ఇక్కడ ఇలా చేయండి, ఇలా చేయండి, మరొక ఒక్కసారి ఇంప్లిమెంట్ చేయండి, మరొకసారి ట్రయల్ చేసి అప్పుడు మూడోసారికి నాలుగోసారికి షూట్లోకి వెళ్తారు.
Yes sir.
అంటే ఎంత వర్క్ చేస్తాడో చూడండి. అంటే ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆయన ఒక స్టోరీ చెప్పేస్తాడండి. స్టోరీ అంటే హెడ్లైన్ చెప్తాడు. RRR ఉంది, నేను కొమరం భీము, అల్లూరి సీతారామరాజు గారు ఇద్దరు స్వతంత్ర పోరాట యోధులు, వీళ్ళిద్దరూ ఒక దగ్గర కలిస్తే ఎలా ఉంటుందనబోయేది నా సినిమా అన్నాడు. ప్రేక్షకులు ఊహకే వదిలేశాడు సినిమా. కానీ వెళ్ళి చూస్తే అసలు వాళ్ళు సమరయోధులే, బట్ ఆ పేర్లతో ఉన్న మరొక వాళ్ళు, వాళ్ళ స్టోరీలు వేరు అసలు.
Yes.
But ఎంత బాగా చూపించాడు అక్కడ, విజువల్ వండర్ కదా. ఆ జంతువులను పట్టడము, ఆ గోండు జాతి పిల్లల కోసం వెతికించడం, ఈయన పోలీస్ ఆఫీసర్గా ఈయన వాళ్ళని పోలీస్ ఆఫీసర్గా నటిస్తూనే వాళ్ళని తప్పించడము ఎంత బాగా చూపించాడు.
Yes sir.
ఇంకోటి ఏంటంటే స్టోరీ లైన్ ఇచ్చేస్తూ, కాన్సెప్ట్ చెప్పేస్తూ, మీ ఊహకే వదిలేస్తున్నాను, మీకు మీరు అనుకున్న దానికన్నా మించి నేను తీస్తాను అన్నట్టుగా తీస్తాడు. That is Jakkanna.
Okay.
అంటే ఆయన మైండ్లో ఊహించుకుంటాడు, నాకు ఇలా కావాలి, ఇలా ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, ఓకే. అలాగ వచ్చే వరకు ఆ సీజీలో wire work, green mat, blue mat తాపత్రయపడతాడు. అందుకే చెక్కుతాడు అని అంటారు. ఎందుకంటే అమరశిల్పి జక్కన్నలాగా చెక్కుతాడు అని ఒక పేరుంది.
Yes sir.
కాబట్టి అంత పక్కాగా ప్లాన్డ్గా చేసే దీనికి, ప్రాణంగా చూసుకునే సినిమాకి ఇలా లీక్ చేస్తే ఎవరికైనా బాధ ఉంటుంది. ఆ బాధని వాళ్ళు టీం అంతా ఎక్కడికక్కడ డిలీట్ చేసేలాగా పెట్టారు.
Okay. Okay. Okay sir. Thank you.
Thank you.